Welcome to PVR news. జాగృతి పోటీల్లో గెలిచిన విద్యార్థులకు రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందారెడ్డి జెడ్పీ బాలిక పాఠశాలలో బహుమతులను అందజేశారు. ఆయన మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు జాగృతి పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. పోటీల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులను అందించామన్నారు. పాఠశాల హెచ్ఎం షేక్ షకీలా, ఉపాధ్యాయులు, సిబ్బంది ఉన్నారు.
మాట్లాడతానన్నారు. మరి పుస్తకాలు వాల్యూమ్ 1, 2 అన్నమాట అవి. దానికి తోడు ఒక చిన్నది చికాగోలో వివేకానంద గారి ఉపన్యాసం. ఇవి వాల్యూమ్ 1 అండ్ 2. మీకు ఒక మంచి బహుమానం అందినట్లు. వెరీ గుడ్ మా.
అందరికీ శుభోదయం తల్లి. ముందుగా మన పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ చేసినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా పేరు పేరున మా రామకృష్ణ సేవా సమితి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులలో విద్యార్థి దశ నుంచే నైతిక ఆధ్యాత్మిక విలువలు పెంపొందించాలనే ఉద్దేశంతో మేము ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కూడా స్వామి వివేకానంద సాహిత్యాన్ని అందజేసి వారికి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వారికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే service to man is service to God, అంటే మానవ సేవయే మాధవ సేవ అనే సంకల్పంతో స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్ స్థాపించి 125 ఇయర్స్ పూర్తయింది. ఆ సందర్భంగా ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కూడా ఈ యొక్క పోటీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఆ స్వామి వివేకానంద స్ఫూర్తితో దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక రామకృష్ణ మిషన్లు, రామకృష్ణ సేవా సమితులు, అనేక కాలేజీలు, స్కూల్స్, యూనివర్సిటీలు కూడా విరాజిల్లుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇందాక ఒక విషయం చెప్పారు అమ్మాయి సుప్తి చెప్పింది. ఆ సుప్తి ఏంటి? సమాధాన సత్యానికి సమాధానం కూడా
సత్యం సమాజానికి
సమాజానికి తల వంచదు, అవునా? సమాజమే సత్యానికి తల వంచుతుంది అనమాట.
సమాజమే సత్యానికి తల వంచాలి.
కాబట్టి అలా సత్యాన్ని మీరు అలవర్చుకోవాలి. ఈరోజు చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రపంచవ్యాప్తంగా స్వామి వివేకానంద స్కూల్స్, కాలేజీలు చాలా ఉన్నాయి. అక్కడ ఎగ్జామ్ రాస్తుంటే అక్కడ ఎవరు ఈ ఇన్విజిలేటర్ ఉండరు, ఎగ్జామినర్ ఎవరు ఉండరు. పిల్లలు ఎగ్జామ్స్ రాస్తారు, పేపర్లు ఇచ్చిపోతూ ఉంటారు. అంటే అంత సత్యవంతంగా ఉండాలి విద్యార్థి దశ నుంచి. ఆ సంకల్పం మీరు తీసుకోవాలి. ఆ సత్యమే ఒక వజ్రాయుధం, సత్యమే గాడ్, త్యాగమే గాడ్, సర్వీస్ is God.
కాబట్టి ఆ యొక్క సత్యాన్ని మీరు చిన్నతనం నుంచి, విద్యార్థి దశ నుంచి మీరు అలవర్చుకోవాలని చెప్పేసి స్వామి వివేకానంద సాహిత్యం మీకు ఉంటూ ఉంటుంది. అలానే ఇందాక మీరు ప్రేయర్ చేశారు. ఏం చేశారు? భారతదేశం నా మాతృభూమి, అందరూ నా సహోదరులు, నా దేశాన్ని ప్రేమిస్తున్నారు. ప్రేయర్ చేశారా చేయలేదా? అది మీరు చేయటం కాదు, ఆచరణలో కూడా చూపించాలి. దేశాన్ని ప్రేమించడం అంటే ఏంటి? దేశంలో ఉన్న ప్రజల్ని ప్రేమించాలి. ప్రజలు ప్రేమించడం అంటే ఏంటి? ప్రజలకి ఎలాంటి అవసరం ఉందో ఆ అవసరాన్ని గుర్తించి మీరు ప్రవర్తించాలి. వారికి ఎలాంటి ఆకలిగా ఉన్నా సరే ఆకలి ఉన్న వాడికి అన్నం పెట్టాలి. విద్య కావాలంటే వాడికి విద్య నేర్పాలి. వైద్యం కావాలంటే వాడికి వైద్యం చేయించాలి. అలాగే ఇందాక చెప్పుకున్న భారతదేశం నా మాతృభూమి. మాతృభూమి అంటే ఏంటి? మన తల్లినే కన్న తల్లి ఎవరు? భరతమాత. మన తల్లిని ఎవరంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకో, లాగించి వాడు కొడతాం. మరి దేశాన్ని అంటే అసలు ఒప్పుకోకూడదు. కానీ మన దేశాన్ని మనం ప్రేమిస్తున్నామా? ప్రేమించట్లా. దేశాన్ని మనం ప్రేమించాలంటే మనందరికీ ప్రేమగా ఉండాలి. అందరు నా సహోదరులు అన్నాం. సహోదరులు అంటే ఏంటి? అందరు అక్క చెల్లెల్లాగా ఉండాలి. మన అక్కనే ఏమన్నా మనం ఒప్పుకుంటామా? ఒప్పుకో. కానీ మన పక్క అమ్మాయిని మనం తిడుతుంటాం, కామెంట్ జోకులు చేస్తుంటాం. అలా చేయొచ్చునా? అలా చేయకూడదు. అందరూ అక్క చెల్లెలాగా ఫ్యామిలీ లాగా ఉండాలి. దేశాన్ని ప్రేమించాలి, దేశానికి సేవ చేయగలగాలి, దేశానికి త్యాగం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క విద్యార్థి దశ నుంచి మంచి సత్యవంతంగా క్రమశిక్షణతో దేశభక్తితో ఉంటానని ఆశిస్తూ ఉన్నాను. చివరిగా ఒక విషయం చెప్తాను. జపాన్ దేశంలో 9 గంటలకు స్కూల్ అంటే అమ్మ 4 ఇడ్లీ పెట్టుద్ది, 2 ఇడ్లీ టైం, 2 ఇడ్లీ వదిలిపెట్టిపోతారు స్కూల్కి. నేను ప్రేయర్కి అటెండ్, టయానికి అటెండ్ కావాలి, నేను క్రమశిక్షణ పాటిస్తాను అనే ఒక సంకల్పాన్ని తీసుకోవాలి మీరందరూ కూడా. దాని తగ్గట్టు మీరు ప్రిపేర్ కావాలి. అర్థమవుతుందా తల్లి? అందరి పేరు వస్తారు రేపటి నుంచి ఖచ్చితంగా. ఎవరు కూడా ఒక్కరు కూడా గేటు బయట ఉండకూడదు. అలా క్రమశిక్షణ అంతే. టిఫిన్ మానేసిన సరే ప్రేయర్కి రావాలి. మీరు దానికి తగ్గట్టు టైం అడ్జస్ట్ చేసుకోవాలి. సో నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు హెడ్ మాస్టర్ గారికి, యజమాని మొత్తానికి కూడా నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
SS Real Estates, SS Real Estates, Srisailam road, SKBR degree కళాశాల ఎదురు, మాచర్ల. ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు అమ్మదలిసిన వారు, కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి. మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును. ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు నిర్మాణం చేసిన ఇంటిని అమ్మబడును, కొనబడును. సంప్రదించవలసిన వారు SS Real Estates, Srisailam road, SKBR degree కళాశాల ఎదురు, మాచర్ల. మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి, తోట సుబ్బారావు, నానయ్య యాదవ్. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849543158. మరొక నెంబర్ 9000089133. ఇంకో నెంబర్ 9866692708. ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
అడిగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఫంక్షన్ హాల్ జీవీఆర్ రూమ్స్లో అతి తక్కువ ధరకే ఏసీ, నాన్ ఏసీ రూములు లభించును. అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు, వంట సామాన్లు, టేబుల్స్, కుర్చీలు, గ్యాస్ పొయ్యిలు, కూలింగ్ వాటర్, పెరుగు బకెట్స్, మహారాజా కుర్చీలు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడును. దుర్గి మండలం అడిగొప్పుల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద. Proprietor Eerla Suresh. Phone number 9133641934. మరొక నెంబర్ 6302283007. ఇంకో number 8125218986. AB Chicken Centre, AB Chicken Centre, AB Chicken Centre. Quality chicken అతి తక్కువ ధరకే కావాలంటే మాచర్ల ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఏబీ చికెన్ సెంటర్ను సంప్రదించండి. మా వద్ద స్కిన్లెస్, కాల్చిన నాటుకోడి, ఎగ్స్ బాయిలర్, మటన్ మరియు బోటీ లభించును. Proprietor Sheikh Ashraf, Sagar road, MPDO office పక్కన, మాచర్ల. హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల 1 gram gold hand made items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల 1 గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్ల పూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number 9492730760. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన number, WhatsApp number 9492730760. HR jewellery YouTube channel, Facebook, ఇన్స్టాగ్రామ్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number 9492730760. HR jewellery మా వద్ద అన్ని రకాల 1 గ్రామ్ గోల్డ్ లభించును.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి. మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.
Venky hair styles, Venky hair styles, Nehru Nagar main road, LIC office పక్కన, మాచర్ల. యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్, చిన్నారులకు బేబీ కటింగ్, చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్లో మాత్రమే చేయబడును. Venky hair styles, Nehru Nagar main road, LIC office పక్కన, మాచర్ల.
మాచర్ల ప్రాంత ప్రజలకు శుభవార్త. Palnadu crane services, Palnadu crane services, Palnadu crane services. మా వద్ద టన్ను బరువు నుంచి 150 టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు. అందుబాటు ధరల్లో అన్ని వేళలా సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్, డేరంగుల పరమేశ్వరరావు. మరిన్ని వివరాల కోసం 7095543471. మరొక నంబర్ 9908753362 నెంబర్లను సంప్రదించగలరు. మా office address ring road centre, Sagar road, BSNL office ఎదురు. 24 గంటలు అందుబాటులో కలవు.